హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టుని నల్లగా ఎలాంటి కెమికల్స్ వాడకుండా సహజ సిద్ధంగా ఏ విధంగా నల్లగా మార్చుకోవాలి అనేది చూద్దాం. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆహారపు అలవాట్లు, అలాగే వాతావరణ కాలుష్యం, ఒత్తిడి వల్ల తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి రకరకాల కెమికల్స్ అంటే బయట దొరికే రకరకాల హెయిర్ డైస్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల జుట్టు ఊడిపోయి పల్చగా అయిపోయి జుట్టు రాలే సమస్యతోటి బాధపడుతూ ఉంటారు. ఈ తెల్ల జుట్టు సమస్యకు సహజ సిద్ధంగా మన జుట్టుని ఏ విధంగా నల్లగా మార్చుకోవచ్చో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో సరిపడినన్ని నీటిని వేసుకుని వేడి చేసుకోవాలి. దీనిలో రెండు చెంచాల టీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను టీ పౌడర్ వాడుతున్నాను, మీరు కాఫీ పౌడర్ అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా కాఫీ పౌడర్ లేదంటే టీ పౌడర్ తోటి డికాషన్ తయారు చేసుకుని వడకట్టి చల్లారనివ్వాలి. ఈ టీ డికాషన్ పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలో Henna పౌడర్ అంటే గోరింటాకు పౌడర్ ఉంటుంది కదా, దానిని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గంట సేపు నాననివ్వాలి. మీకు వీలు కుదిరితే ముందు రోజు రాత్రే దీనిని కలిపి ఉదయాన్నే పెట్టుకుంటే సరిపోతుంది. అలా కుదరనప్పుడు ఈ విధంగా ఒక గంట ముందైనా కానీ ఇలా టీ డికాషన్లో ఈ Henna పౌడర్ నానబెట్టి పెట్టుకుంటే సరిపోతుంది. మనకున్న white hair అంతా కూడా ఇది మొత్తం కూడా కలర్ చేంజ్ అవ్వాలి. మన Henna పెట్టడం వల్ల మంచి రెడ్ కలర్లోకి వస్తుంది కదా, ఆ విధంగా మొత్తం white hair అంతా కూడా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం indigo powder అనేది అప్లై చేస్తాము. ఇది చాలామందికి తెలిసిన చిట్కా అయినా కానీ దీనిని ఎలా వాడాలి అనేది చాలామందికి తెలియదు. ఈ హెన్నాని టీ డికాషన్ లేదంటే కాఫీ పౌడర్ డికాషన్తో అయినా తయారు చేసుకోవచ్చు. కొంతమంది అయితే బీట్రూట్ రసంతో కూడా దీనిని తయారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా దీనిని తయారు చేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత దీనిని జుట్టుగా అయితే అప్లై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ ఇంకా పలుచగా కూడా ఉండకూడదు. ఇందులో ఏ విధమైనవి కూడా మిక్స్ చేయలేదండి, ఇది ఓన్లీ గోరింటాకు పౌడర్ మాత్రమే. ఇలా కలిపి పెట్టుకున్న ఈ హెన్నాని మొత్తం ఈ white hair అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఈ white hair అంతా కూడా మంచి రెడ్ కలర్లోకి వచ్చేసేలాగా మనం ఈ Henna అప్లై చేసుకోవాలి. చాలామందికి ఈ Henna indigo powder ఎలా వాడాలి అనేది తెలియకపోవడం వల్ల, అలాగే ఇది ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ indigo powder యూజ్ చేయకుండా కెమికల్ హెయిర్ డైస్ వాడుతూ ఉంటారు. అలా కెమికల్ హెయిర్ డైస్ వాడడం వల్ల జుట్టు రాలే సమస్య అధికంగా ఉంటుంది. అలాగే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్, స్కిన్ ఎలర్జీలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా కాస్త ఓపిక చేసుకుని ఈ Henna indigo powder వాడడం వల్ల న్యాచురల్గానే మనం ఈ జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు.
అలాగే జుట్టు రాలే సమస్య, ఎలర్జీ సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవండి. మీరు ఈ వీడియోలో అయితే నేను చాలా వివరంగా మీకు వివరించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. indigo powder మనకి జుట్టుకి బాగా పట్టి కలర్ చేంజ్ అవ్వాలి అంటే ముందుగా మనం ఈ జుట్టుకి Henna అయితే అప్లై చేయాలండి. ఇది ఖచ్చితంగా చేయాల్సిన పనండి. ఈ Henna మాత్రం ఈ విధంగా ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళైతే white hair బాగా ఉన్నట్లయితే మొత్తం white hair అంతా కూడా డార్క్ బ్రౌన్ కలర్లోకి, డార్క్ రెడ్ కలర్లోకి వచ్చేసే విధంగా అప్లై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం వాడినప్పుడు అంత డార్క్ కలర్ రాకపోతే మళ్ళీ రెండోసారి కూడా అప్లై చేసుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ Henna అయితే ఆయిల్ తలకైతే పెట్టకూడదండి. మామూలుగా మీరు తలస్నానం చేసిన తలకు మాత్రమే ఈ విధంగా Henna అప్లై చేస్తే ఇది జుట్టుకు బాగా పడుతుంది. ఇక్కడ చూస్తున్నారుగా, నేను ఒకసారి అప్లై చేయడం వల్ల, అంటే ఇక్కడ ఉన్న మీకు ఈ హెయిర్కి అయితే నేను ఫస్ట్ టైం ఈ Henna అయితే అప్లై చేస్తున్నా indigo powder, అది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ మొత్తం హెయిర్ అంతా కూడా వైట్ కలరు, అలాగే కొంచెం బ్లాక్ కలర్ ఉంది. ఇలా ఉన్న ఈ హెయిర్కి ఒకసారి అప్లై చేయడం వల్ల ఈ విధంగా కలర్ అయితే వచ్చింది. దీనికి మళ్ళీ రెండోసారి కూడా అప్లై చేసుకోవాలి Henna. అలా అప్లై చేయడం వల్ల ఈ విధంగా డార్క్ రెడ్ కలర్లోకి అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఇండిగో అయితే అప్లై చేసుకోవాలి. అలాగే ఈ Henna ఎంతవరకు ఉంచుకోవాలనేది చెప్పలేదు కదా. ఇది Henna అప్లై చేసిన తర్వాత ఒక గంట ఉంచుకుని మీరు ఎలాంటి షాంపూ వాడకూడదండి. న్యాచురల్ మామూలుగా హాట్ వాటర్ తోటి ఇది క్లీన్ చేసుకోవాలి. Henna తలకున్న Henna అంతా పోయే విధంగా కొంచెం గోరువెచ్చటి నీళ్ళతోటే క్లీన్ చేసుకోవాలి. షాంపూ అయితే అసలు వాడకూడదు. ఇప్పుడు indigo powder ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో కొంచెం వాటర్ పెట్టుకుని ఇది గోరువేడి అయ్యే వరకు మాత్రమే ఈ నీటిని వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువగా అయితే వేడి చేసుకోకూడదు. ఇలా గోరువేడైన ఈ నీటిని మనం దీనిలోనే Henna పౌడర్ అంటే అదే indigo powder మనం అయితే మిక్స్ చేసుకోవాలి. indigo powder అండి ఈ విధంగా ఉంటుంది. మీకు ఈ Henna పౌడర్ కానీ indigo powder కానీ ఎవరికైనా కావాల్సి వస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ indigo powder అయితే మనం Henna పెట్టుకొని డార్క్ రెడ్ కలర్లో వచ్చిన తలకి, అంటే అది కూడా ఆయిల్ అప్లై చేయకూడదండి. ఆయిల్ అప్లై చేయని అలాంటి రెడ్ కలర్ హెయిర్కి మాత్రమే ఈ indigo powder పెట్టాలి. మీరు ఆయిల్ అప్లై చేస్తే indigo powder అయితే అసలు పట్టదండి. ఈ విధంగా ఈ ఇండిగో పౌడర్లో గోరువెచ్చటి నీళ్లు వేసుకుని దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే మిక్స్ చేసుకున్న వెంటనే మనం హెయిర్కి అప్లై చేసేయాలండి. అసలు వెయిట్ చేయకూడదు. దీనిని నానబెట్టడం అలాంటి పనులు ఏమీ చేయకూడదండి. ఇది నానాల్సిన అవసరం లేదు. ఇది మనం మిక్స్ చేసుకున్న వెంటనే హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. ఈ Henna అంటే బ్లాక్ కలర్ రావడానికి మనం పెట్టే indigo powder పెట్టడం అనేది కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, శ్రమగా ఉంటుంది. అలాగే కెమికల్ హెయిర్ డైస్ వాడడం వల్ల పని మనకి త్వ చాలా త్వరగా అయిపోతుంది. అప్లై చేయడం, స్నానం చేయడం ఇవన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతాయి. హెయిర్ డైస్ వాడడం వల్ల సులువుగా ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ ఉంటుంది, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి. మంచి అనేది ఎప్పుడూ కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ పౌడర్ యూస్ చేయడం కొత్తలో మనకి కాస్త ఇబ్బందిగానే అనిపిస్తుంది. ముందు హెయిర్ అంతా రెడ్గా అవ్వడానికి Henna పెట్టాలి, ఆ తర్వాత ఇండిగో పెట్టాలి, ఆ మరుసటి రోజు హెడ్ బాత్ చేయాలి, ఇలా ఉంటుంది. కానీ మీకు ఇది కొత్తలో కాస్త శ్రమగా అనిపించినా రాను రాను ఈ శ్రమ అయితే మనకి అసలు శ్రమగా అనిపించదండి. ముందుగా మనకైతే ముఖ్యంగా ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే ఇంతకుముందు ఎవరైనా కెమికల్ హెయిర్ డైస్ వాడిన వాళ్ళైతే ఈ Henna అప్లై చేస్తే మనకి హెయిర్ కలర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. అంటే మన హెయిర్కున్న కెమికల్ అంతా పోవడానికి కొంత సమయం అయితే పడుతుంది. వెంటనే వాళ్ళకి కలర్ అనేది చేంజ్ అవ్వకపోవచ్చు. అలాంటప్పుడు మీరు కొంతకాలం ఇది అప్లై చేస్తూ ఉంటే మీ హెయిర్ అనేది న్యాచురల్గా ఇది చక్కగా బ్లాక్గా తయారవుతుంది. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న ఈ Henna పౌడర్ అయితే ఈ ఇండిగో పౌడర్ని మనం ఇలా డార్క్ కలర్లో వచ్చిన ఈ హెయిర్కి మనం అప్లై చేసుకోవాలి. అలాగే మీరు చేతులకు గ్లౌజులు అయితే వాడండి. ఇలా ఈ indigo powder పెట్టేటప్పుడు చేతులకు ఖచ్చితంగా గ్లౌజులు అయితే వాడాల్సి ఉంటుంది. మీరు ఎన్నో వీడియోస్ చూసే ఉంటారు, కానీ దానిలో ఎవరూ కూడా ఇంత వివరంగా చెప్పి ఉండకపోవచ్చు. వాళ్ళు అప్లై చేయడం ఏ విధంగా చేయాలి, అది కలర్ చేంజ్ అవ్వడం అంతవరకే చూపిస్తారు. కానీ మీరు ఆల్రెడీ కెమికల్స్ యూస్ చేస్తున్నట్లయితే ఈ Henna మీకు పనిచేయడానికి, ఈ indigo powder మీకైతే కరెక్ట్గా కలర్ అనేది రావడానికి కొంత సమయం పడుతుంది. మీకు ఒకటి రెండు సార్లు పెట్టిన తర్వాత, అంటే మీకున్న కెమికల్ అంతా పోయే వరకు కూడా ఒకటి రెండు సార్లు దీన్ని అప్లై చేస్తూ ఉంటే తర్వాత నెమ్మదిగా రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ indigo powder మిశ్రమం అంతా కూడా ఈ హెయిర్ మొత్తం కూడా బాగా అప్లై చేయాలండి. ఇది మీరు తడి పొడిగా అంటే కలిసి కలవకుండా అప్లై చేయకూడదు. మొత్తం రెడ్ హెయిర్ అంతటికీ కూడా ఈ మిశ్రమం బాగా పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. అలాగే ఇది బాగా పనిచేయడానికి ఇక్కడ మీకు ఎంత సమయం పడుతుంది అంటే, మీరు కొత్తలో అప్లై చేస్తున్నట్లయితే మొదటిసారి అంత బాగా రిజల్ట్ రాకపోవచ్చు. ఆల్రెడీ కెమికల్ యూస్ చేసి ఉంటారు కాబట్టి అంత రిజల్ట్ అయితే రాకపోవచ్చు. కానీ మీరు నెమ్మదిగా యూస్ చేయడం వల్ల రెగ్యులర్గా ఇదైతే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. అలాగే దీనిని ఎక్కువగా వాడాల్సి ఉంటుంది వారానికి ఒకసారి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇదైతే మీరు కొత్తలో యూస్ చేసేటప్పుడు, అంటే ఇప్పుడే స్టార్ట్ చేసాము అలా అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా వారానికి ఒకసారి అప్లై చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా మీరు ఒకటి రెండు నెలలు అప్లై చేస్తూ ఉంటే మీ హెయిర్ అనేది ఆ తర్వాత వాడే కాలం, అంటే ఈ Henna పెట్టాల్సిన కాలం అయితే తగ్గుతుందండి. తర్వాత కొంత పది రోజులకు ఒకసారి, అలాగే పదిహేను రోజులకు ఒకసారి, నెలకి రెండు సార్లు అలా పెట్టుకుంటే సరిపోతూ ఉంటుందండి. రెగ్యులర్గా వాడడం వల్ల ఇది ఎక్కువగా వాడాల్సిన అవసరం కూడా తగ్గుతూ ఉంటుంది. ఇది వాడాలంటే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ముందుగా మీరు తలస్నానం చేసిన తలకి Henna పౌడర్, గోరింటాకు పౌడర్, ఇది మీరు పౌడరే అవ్వచ్చు, లేదంటే మీ చెట్లకు ఉన్న గోరింటాకే అవ్వచ్చు, ఏదైనా కానీ మీరు ఆ పేస్ట్ని మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా ఈ కలర్ బాగా చేంజ్ అయిన తర్వాత మనకి ఒక గంట ఉంచుకున్న తర్వాత ఇది చక్కగా కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు ఓన్లీ హాట్ వాటర్ తోటే మీరు క్లీన్ చేసుకోవాలి. ఇవి ఎప్పుడు అప్లై చేసిన Henna కానీ ఇండిగో కానీ ఆయిల్ తలకి మాత్రం అప్లై చేయకూడదండి. ఈ విధంగా మీరు ఉదయం ఇలా Henna పెట్టుకున్న తర్వాత సాయంత్రానికి మీరు ఈ indigo powder అయితే పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే indigo powder పెట్టుకునేటప్పుడు కూడా ఆయిల్ అప్లై చేయకూడదండి. మీరు ఉదయం Henna పెట్టుకుంటారు కాబట్టి ఈవినింగ్ అదే తలస్నానం చేసిన తలకి ఈ indigo powder పెట్టుకోవచ్చు, లేదంటే మరుసటి రోజైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ indigo powder పెట్టుకున్న తర్వాత ఒక గంటన్నర వరకు అలానే ఉంచాలి. మీరు తలకి షవర్ క్యాప్ కానీ లేదంటే ఏదైనా కవర్, పాలిథిన్ కవర్ కానీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక గంటన్నర ఉంచుకున్న తర్వాత దీనిని కూడా మీరు గోరువెచ్చటి నీళ్లతోటే క్లీన్ చేసుకోవాలండి. ఎలాంటి షాంపూలు కానీ ఏమీ యూజ్ చేయకూడదు.
మీరు Henna అప్లై చేసిన రోజు మాత్రం ఖచ్చితంగా గోరువెచ్చటి నీటితోటే మీరు ఈ జుట్టు అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. మరుసటి రోజు మాత్రం మీరు ఆయిల్ అప్లై చేసి ఒక గంట అయినా ఉంచుకోవచ్చు, లేదంటే ముందు రోజు నైట్ indigo powder క్లీన్ చేసుకున్న నైట్ ఆ రోజు మాత్రం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఆ మరుసటి రోజు మీరు మైల్డ్గా ఉండే షాంపూతోటి తలస్నానం చేయాలి. మీకు కొత్తలో శ్రమ అనిపించినా మీరు రెగ్యులర్గా వాడడం వల్ల జుట్టు అయితే కొత్తగా వచ్చే white hair అనేది కూడా తగ్గుతుందండి. మనం కెమికల్స్ వాడడం వల్ల సడన్గా white hair కూడా మనకి పెరిగిపోతూ ఉంటుంది. అలా హెయిర్ డైస్ వాడే వాళ్ళకైతే అది బాగా తెలుస్తూ ఉంటుంది. ఈ indigo powder వాడడం వల్ల కొత్తగా వచ్చే white hair అనేది కూడా తగ్గుతుందండి. ఇది న్యాచురల్గా జుట్టుని నల్లబరుస్తుంది. indigo powder అంటే ఇది నీలి ఆకు పౌడర్ అండి. ఇది ఒక చెట్టు నుంచి ఆకు నుంచి తీసే పౌడర్ అనమాట. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ ఏమీ ఉండవండి. ఇది న్యాచురల్గా దొరికే మనకి గోరింటాకు పౌడర్ ఎలాగా అలాగే ఇది కూడా, ఈ పౌడర్ కూడా న్యాచురల్ పౌడర్ అనమాట. ఈ విధంగా మొత్తం జుట్టు అంతా కూడా అప్లై చేసుకుని దీనికి పైకి పెట్టేసేసుకుని ఒక షవర్ క్యాప్ పెట్టేసుకుని ఒక గంటన్నర పాటు అదేవిధంగా వదిలేసేయాలి. ఇక్కడ మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు indigo powder అప్లై చేయాలంటే ముందుగా మీరు తలస్నానం చేసిన తలకి Henna అప్లై చేసి మీ white hair అంతా కూడా రెడ్ కలర్లోకి చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. అలా చేంజ్ అయిన ఆ జుట్టుకి ఈ విధంగా Henna అయితే indigo powder అయితే అప్లై చేయాలండి. అది కూడా మనం ఎలాంటి ఆయిల్ అప్లై చేయకూడదండి. ఇలా ఉన్న తలస్నానం చేసిన ఈ తలకి, రెడ్గా మారిన ఈ తలకి indigo powder అప్లై చేసి ఒక గంటన్నర ఉంచిన తర్వాత ఇది కూడా గోరువెచ్చటి నీటితోటే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఉదయం కనుక ఇండిగో అప్లై చేస్తే నైట్ ఆయిల్ పెట్టుకోండి, లేదంటే మీరు నైట్ కనుక ఇండిగో పెట్టుకుంటే ఉదయం ఒక గంట ముందు ఆయిల్ పెట్టుకుని మైల్డ్గా ఉన్న షాంపూతోటి క్లీన్ చేసుకోవాలి. మీరు ఇండిగో కానీ Henna కానీ తల క్లీన్ చేసుకునేటప్పుడు ఎలాంటి షాంపూ వాడకూడదండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇది క్లీన్ చేసిన తర్వాత హెయిర్ అయితే ఏ విధంగా చక్కగా న్యాచురల్గా బ్లాక్ కలర్ అయితే వచ్చిందో. మీరు ఉదయం Henna పెట్టుకుని సాయంత్రం ఇండిగో పెట్టుకుని అలాగే మరుసటి రోజు గంట ముందు ఆయిల్ అప్లై చేసుకుని హెడ్ బాత్ చేయొచ్చు. లేదంటే ఒక రోజు Henna పెట్టుకుని మరుసటి రోజు ఇండిగో పెట్టుకుని ఆ తర్వాత మార్నింగ్ ఒక గంట ముందు కానీ లేదంటే ముందు రోజు నైట్ కానీ ఆయిల్ అప్లై చేసి మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేయొచ్చండి. ఇలా మీరు రెగ్యులర్గా అప్లై చేస్తే మీరు వాడే కాలం అనేది కూడా తగ్గుతుందండి. అంటే ముందులో ఒక వారం వాడిన తర్వాత ఒక నెల పాటు, ఆ తర్వాత టెన్ డేస్కి ఒకసారి, ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాడితే సరిపోతుంది. అలాగే మీ హెయిర్ రెడ్ కలర్లోనే ఉంటే మీరు Henna వాడకుండానే ఒక్కొక్కసారి ఈ ఇండిగో అనేది కూడా పెట్టుకోవచ్చండి. ఈ Henna పౌడర్ అలాగే indigo powder మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో మీకు Henna అలాగే ఇండిగో ఏ విధంగా వాడాలనేది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ indigo powder అయితే ఎవరైనా వాడచ్చండి, చిన్న వయసుల వారు పెద్దవాళ్ళు కూడా అందరూ వాడచ్చు. ఇది చాలా సహజసిద్ధంగా న్యాచురల్గా మీ హెయిర్ని అయితే బ్లాక్ కలర్ చేస్తుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.